Hi sisters, ఈ రోజు మనం జార్జెట్లో త్రీ కలర్స్ చూడబోతున్నాం. ఒకటే డిజైన్లో ఉంటుంది, చాలా బాగుంటాయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి, ఒక నెంబర్కే కాంటాక్ట్ చేయండి. ఫస్ట్ మీరు డిస్క్రిప్షన్ కనుక ఒక్కసారి చూసుకున్నట్లయితే మా వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టాం. మీరు అక్కడ చూసి ఒకసారి చదువుకుని చక్కగా ఆర్డర్ చేసుకోండి శారీస్. ఓకే, మంచి మంచి కలెక్షన్స్, ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఒకసారి వీడియో ఎండింగ్ వరకు చూడండి, డిస్క్రిప్షన్ కూడా ఒకసారి చూసుకోండి. తర్వాత మాకు ఇది తెలియదు, మీరు చెప్పలేదు అని మాత్రం అనొద్దు. డిస్క్రిప్షన్లో మాత్రం అన్ని డీటెయిల్స్ ఇచ్చేసాం మీకు. ఓకే, తెలుగులో చక్కగా ఇచ్చామండి, అందరూ చదువుకునేలాగా ఇచ్చాము. ఇప్పుడు మనం చూసే సారీస్ క్వాంటిటీ అయితే మాత్రం ఒక్కొక్క colour three three sorry three colours, ఒక్కొక్క కలర్ మనకి twenty to twenty five saris అయితే వచ్చినాయి ఒక్కొక్క కలర్లో. పైన ఇక్కడ ఒక కలర్ ఉంది, ఇక్కడ ఒక కలర్ ఉంది, ఇక్కడ ఒక కలర్ ఉంది. మళ్ళీ ఈ కలర్స్ అన్ని మిక్స్డ్ కిందంతా పెట్టేసాం, మొత్తం కింద వరకు అయితే వచ్చింది. ఓకే, ఫాస్ట్గా మీరు ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు మాత్రం శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఎలాంటి మార్పులు ఉండవు, మాది ప్రాసెస్ అయితే ఇది. ఓకే, ఫస్ట్ నుంచి చూపిస్తాను. నంబర్ ఇమ్మా. శారీస్ మాత్రం జార్జెట్ మెటీరియల్లో చాలా బాగుంటాయండి. ఫస్ట్ ఒకసారి శారీలో కలర్ కాంబినేషన్ చూసుకోండి. దీనికి బ్లౌజ్ మాత్రం సెల్ఫ్ కలర్లో వస్తుంది, అది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తా. ఈ శారీ కనుక మీకు కావాలి అంటే నంబర్ వన్ ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? మళ్ళీ సేమ్ దగ్గర దగ్గర కలర్లోనే ఇక్కడ ఇంకోటి కనిపిస్తుంది చూడండి సిస్టర్. ఈ కలర్ కూడా మీకు దగ్గర దగ్గరగా వస్తుంది కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఇది మనకి డిజైన్ ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది. Light lemon yellow colour and sandal colour కాంబినేషన్లో బ్లూ కలర్తో చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. అందుకనే నేను బ్లూ కలర్ బ్లౌజ్ వేసుకున్నాను. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మీరు వేసుకోవచ్చు. శారీలో మీకు పళ్ళు కూడా చూపించేస్తాను. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో కొంచెం బ్లూ కలర్ అనేది ఎక్కువ కనిపిస్తుంది పళ్ళులో. ఓకే, శారీ మొత్తం చూసినట్లయితే లుక్ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా చాలా ఫాలింగ్ ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసాం. ప్రతిదీ నేను చెప్తూ ఉంటే ల్యాగ్ అయిపోతుంది వీడియో, ఇంత పొడుగు వచ్చేస్తుంది. కాబట్టి అలా కాకుండా డిస్క్రిప్షన్లో ఒకసారి చదువుకోండి. నేను నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి టూ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. లైట్ పింకిష్ కలర్ లాగా కనిపిస్తుంది మీకు శారీ. ఇంకా క్లియర్గా మీకు చూపిస్తాను. శారీ వచ్చేసరికి మనకి లైట్ పింకిష్ మీద white colour, purple colour and peach కలర్తో మనకి చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్. నాకు పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ దొరకలేదు అండి, అందుకనే నేను ఇక్కడ ఉన్నటువంటి పర్పుల్ కలర్ ఉంది కదా, ఆ కలర్ బ్లౌజ్లో వేసుకుని అయితే మీకు చూపిస్తున్నాను శారీ. ఓకే, టోటల్గా మీకు శారీ లుక్ అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది. కింద వరకు ఒకసారి చూడండి. స్టాక్ కూడా మీకు ఇక్కడ అర్థమైపోతుంది ఎంత ఉంది అనేది. ఒక్కొక్క కలర్లో మనకి దగ్గర దగ్గరగా twenty to twenty five saris అయితే ఉన్నాయి. శారీలో ఇది బ్లౌజ్ పార్ట్. ఇది బ్లౌజ్ చక్కగా మనకి పీచ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇంకా పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఈ శారీలో బ్లౌజ్ కనుక కట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను మీకు.
Sisters, same లాగానే ఉంది కదా కలర్ కాంబినేషన్? సేమ్, కొంచెం దాని ఇంతకు ముందు దానికన్నా దీనికన్నా ఇది కొంచెం గ్రీనిష్ కలర్ మిక్స్ ఉంటుంది. ఇది వచ్చేసి కొంచెం ఎలోయిష్ కలర్ మిక్స్ ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి త్రీ. నేనే కన్ఫ్యూజ్ అవుతున్నాను కాబట్టి నేను మళ్ళీ మీకు క్లియర్గా చెప్తున్నాను. నంబర్తో సహా అయితే స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. కలర్ కాంబినేషన్ వచ్చేసి బాగుంటుందండి. ఒకసారి వన్ నెంబర్, థర్డ్ నెంబర్ ఒక్కసారి చూసుకుని ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, దీంట్లో కూడా మనకి బ్లూ కలర్ వచ్చింది, వన్ నెంబర్లో కూడా బ్లూ కలర్ వచ్చింది. అందుకోసం అని చెప్పేసి నేను ఈ బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వేశాను. నెక్స్ట్ సెట్ మార్చడం మర్చిపోయా. ఓకే, వేరేది వేద్దాం అనుకున్నా మర్చిపోయా. కలర్ కాంబినేషన్ ఇది. ఒకసారి కింద వరకు చూసుకున్నారు అనుకోండి, మీకు అర్థమైపోతుంది. ఫాలింగ్ చాలా బాగుంటుంది. జార్జెట్ సిల్కీ అండ్ స్మూతీ మెటీరియల్లో ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వస్తుంది. ఇక్కడ ఎల్లోయిష్ కలర్ కనిపిస్తుంది కదా సిస్టర్స్, మీరు ఇలా కూడా వేసుకోవచ్చు. లేదు అంటే కనుక మీరు టోటల్గా కాంట్రాస్ట్ కలర్ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కింద డిస్క్రిప్షన్ ఒక్కసారి చూసి శారీస్ ఆర్డర్ పెట్టుకోండి. అలాగే కొత్తగా చూసే సిస్టర్స్ అయితే కనుక మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ పెట్టండి. మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాం. మా నెంబర్ని మీరు యాడ్ చేసుకున్నారు అనుకోండి, మేము పెట్టే ఎవ్రీడే స్టేటస్ అంతా కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. Okay, love you all, thank you.